Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. మీ సిచ్యువేషన్ని బట్టి మీరు తీసుకోండి మెసేజెస్, ఓకేనా? అండ్ అలాగే మీకు కనుక నా వీడియో నచ్చుతుంది అనుకుంటే లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఒపీనియన్ని నాతో కామెంట్ ద్వారా షేర్ చేయండి, ఓకేనా? అండ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవడం వల్ల కూడా మీకు ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది కూడా, ఓకే? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ అయితే కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేసేయచ్చు, ఓకేనా? సో మరి చూద్దాం ఈరోజు మీ పర్సన్ వైపు నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ రాబోతుంది. యూనివర్స్ చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు? యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అండి, Ace of Wands, Page of Wands, Eight of Cups, the Hanged Man, Nine of Cups, Ten of Pentacles, Knight of Wands, the Hermit, Page of Swords, clarify, okay, Ten of Wands, Ace of Wands and Judgment అండి, ఓకే? అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ అనమాట, okay? Bottom of the deck ఏంటంటే మీకు ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ ఎవరు అండి. సో మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో మేబీ మీ పాస్ట్ పర్సన్ అనమాట. మీ గురించి ఉన్న మెమొరీస్ ఏదైతే ఉంటుందో అది బాగా తను ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి, ఓకే? అండ్ ఈ రిలేషన్షిప్ చాలా ఇయర్స్ నుంచి కావచ్చు అండ్ కొన్ని మంత్స్ నుంచి కూడా కావచ్చు అనమాట. అండ్ కొంతమంది సపరేషన్లో ఉండొచ్చు, కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. మాట్లాడుతున్నామా అంటే మాట్లాడుతున్నాము, ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అవ్వకుండా సో మాట్లాడుతున్నాము.
అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఎలాగో అలా బండిని లాక్కొస్తున్నాం అన్నట్టుగా ఉందన్నమాట పరిస్థితి ఇక్కడ. ఓకే, కానీ మీ వైపు నుంచి ఇక్కడ ఎఫర్ట్స్ అనేది చాలా ఉంది. అండ్ మీ పర్సన్ వైపు నుంచి ఈ పర్సన్ ఏంటంటే తను పట్టి పట్టినట్టుగా ఉన్నామా అంటే ఉన్నాము, మాట్లాడామా అంటే మాట్లాడాము. సో ఆ విధంగా ఈ పర్సన్ ఉండి ఉండొచ్చు అనమాట మీతో. ఓకే, సో ఈ పర్సన్ ఈరోజు తన ఫీలింగ్స్ అంటే ఇక్కడ ఈ పర్సన్ మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ కూడా కావచ్చు, లేదా చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, తను చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని ఏదైనా కోల్పోతున్నామా, అండ్ తన చేతులారా తను ఏదైనా దూరం చేసుకుంటున్నామా అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, అండ్ తన కెరియర్ పర్పస్గా ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఓకే, ఒక మహారాణి, ఒక మహారాజు ఆ టైప్గా ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా తను చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉండొచ్చు అనమాట. మీరు కాకుండా అదర్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, సో ఈ పర్సన్కి ఏంటంటే మీరు ఇష్టం ఉందన్నమాట. అంటే చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ అండ్ ఈ పర్సన్ మీతో ఏదో తెలియని బంధాన్ని పర్సన్ ఏర్పరచుకుని ఉండొచ్చు. అండ్ మీతో విడిదేలేని బంధాన్ని పర్సన్ ఫీల్ అవుతారనమాట. కానీ అపోజిట్ పర్సన్తో ఈ పర్సన్ ఆ విధంగా ఫీలింగ్ అనేది ఉండదండి తనకు. ఓకే, కాబట్టి తను ఒంటరిగా ఆలోచించి సో తను ఇప్పుడు ఏం చేయాలి, తన ముందు ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, అండ్ ఫ్యామిలీ మాటలు ఈ పర్సన్ వినాలి తప్పనిసరి పరిస్థితిలో. కాబట్టి ఇంకా ఏం చేయాలి అన్నట్టుగా తను చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ చాలామంది మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. ఓకే, మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ పర్సన్ని కలుసుకోవడమా లేదా మీ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవడమా ఏదో జరగబోతుందన్నమాట. ఇక్కడ రీయూనియన్ అనేది ఎక్కువ చూపిస్తుందండి. ఓకే, ఏదో ఒక పర్పస్గా ఇక్కడ మీ సోల్మేట్ని మీరు ఈరోజు కలుసుకోవడము అండ్ వారితో మీకు ఈరోజు రీయూనియన్ జరుగుతుందన్నమాట. ఓకే, ఇక్కడ సోల్మేట్ కార్డ్ కూడా వచ్చింది కదా, మీకు రీయూనియన్ అయితే జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, 1 మినిట్ అండి. మీ ఇద్దరి మధ్యలో ఇక్కడ డివైన్ కనెక్షన్ కూడా ఉండొచ్చండి. ఓకే, ఆ దేవుడి బ్లెస్సింగ్ వల్లనే మీరిద్దరు కలిసి ఉంటారు. అండ్ చాలా లెసన్స్ నేర్చుకోవడం ఉండి ఉంటుంది. ఆ దేవుడి ఆశీర్వాదం వల్లనే మీరు కలుసుకొని ఉంటారనమాట. ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో ఏంటంటే అట్రాక్షన్ ఉంటుంది, లవ్ ఉంటుంది. As a wife, as a husband ఆ స్థానంలో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ మీరు ఇప్పుడు సపరేషన్లో ఉన్న మీ ఇద్దరి మధ్యలో ఆ కనెక్షన్ ఏదైతే ఉంటుందో ఆ బంధం, అది మీ ఇద్దరికీ తెలుస్తుంది అనమాట. ఓకే, మా ఇద్దరి మధ్యలో ఇలాంటి బంధం ఉంది అండ్ మమ్మల్ని ఎవరు విడదీయలేరు అండ్ ఒకవేళ సపరేషన్లో ఉన్నా మేము విడిపోలేము అన్నట్టుగా, అంటే మీరు ఎమోషనల్లీ దగ్గరే ఉన్నారండి, కానీ ఫిజికల్గా దూరమే ఉండొచ్చు, అది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ కెరియర్ పర్పస్గా తను చాలా హ్యాపీగా ఉన్నారండి. తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారనమాట. తనకి అన్ని విధాలుగా సమృద్ధి అనేది తన చుట్టూ ఉంది. అండ్ ఈ పర్సన్ డాగ్ లవర్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఈరోజు రీడింగ్లో మేబీ మీ పర్సన్కి డాగ్ అంటే చాలా ఇష్టము కూడా ఉండి ఉంటుందన్నమాట. అండ్ కెరియర్ పర్పస్గా కూడా ఈ పర్సన్ చాలా సక్సెస్ని పొందుతున్న పర్సన్ కూడా ఉండి ఉంటారనమాట. ఓకే, అండ్ అలాంటి పర్సన్తో మీకు రిలేషన్షిప్ ఉండొచ్చు అనమాట. ఓకే, మంచి హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు పర్సన్. అండ్ ఎక్కువగా ఈ పర్సన్ కెరియర్కి ఇంపార్టెంట్ ఇస్తారు, మనీకి వాల్యూ ఇస్తారు. అండ్ ఎప్పుడు మనీ మనీ అనుకుంటే పరిగెడతా ఉండడం అనమాట. ఓకే, అలాంటి పర్సన్తో అంటే రిలేషన్షిప్కి పర్సన్ ఎక్కువ టైమింగ్ ఇవ్వరండి, తన కెరియర్కి మాత్రమే ఈ పర్సన్ ఎక్కువగా టైమింగ్ అనేది ఇస్తారనమాట. అండ్ ఈ పర్సన్ మనీ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారండి. మనీ తను బాగా డబ్బులు సంపాదిస్తున్నారా అదే దానికి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారనమాట ఈ పర్సన్. అండ్ మీకు మాత్రం అంత టైమింగ్ అనేది ఇవ్వరు ఈ పర్సన్. ఓకే, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతే. ఓకే, అలాంటిది చూపిస్తుంది. ఓకే, అండ్ ఎస్ ఆఫ్ wands ఇక్కడ మళ్ళీ మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవ్వడం చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ ఇంట్యూషన్కి తనకు అర్థమవుతుందన్నమాట. నా పర్సన్ నాకు కాల్ చేస్తారు, నాకు మెసేజ్ చేస్తారు, డెఫినెట్లీ పర్సన్ వైపు నుంచి నాకు కాంటాక్ట్ అనేది వస్తుంది, ఈ పర్సన్ నన్ను వదిలేసి ఉండరు అని పర్సన్కి అర్థమవుతుందండి. తన ఇంట్యూషన్ ఏదైతే ఉంటుందో దానిని ఈ పర్సన్ ఎక్కువగా ఫాలో అవుతారనమాట. మేబీ ఈ పర్సన్కి దూరదృష్టి అంటారు కదా, అలాంటిది కూడా ఉండి ఉండొచ్చు అనమాట మీ పర్సన్కి. ఓకే, తన ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అది పర్సన్ దానిని ఎక్కువ ఫాలో అవుతారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. మీ పర్సన్లో కొంచెం ఇన్మెచ్యూరిటీ తనం ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఎలాగైనా సరే మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారండి. కానీ ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, కానీ కొన్ని మంత్స్ వరకు మాత్రమే ఉంటుందన్నమాట ఈ రిలేషన్షిప్. ఓకే, అంటే ఈ పర్సన్ ఇన్మెచ్యూరిటీ తనం వల్ల తను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో మిమ్మల్ని పెడతా ఉంటారనమాట, అదండి. ఓకే, అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ ఏదో ఒక విషయంగా చాలా పెయిన్ని అనుభవిస్తున్నారు, ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారు. అంటే తన లైఫ్లో ఉన్న నెగటివిటీ అంతా ఏం చేసుకునే పర్సన్ మీ వైపుకి తను దూసుకొస్తున్నారు. తన అడుగులు అనేది ఇప్పుడు మీ వైపు పడుతుంది, మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి, అంతకుముందు తను ఏదైతే లైఫ్ తను లీడ్ చేశారో అండ్ ఆ లైఫ్ అనేది తనకు నచ్చక తను అంటే తన మనసులో ఉన్న మేబీ పాస్ట్ ఏదైనా జరిగి ఉంటుంది, అదంతా ఈ పర్సన్ తన మనసులో నుంచి తీసేయాలి. అండ్ నెగటివ్గా ఆలోచిస్తున్నారంటే అలా నెగటివ్గా ఆలోచించకూడదు, అలా అంటే తనను తను చేంజ్ చేసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ తన లైఫ్లో తను ప్రతిసారి హర్ట్ అవ్వడం అండ్ ఈ పర్సన్కి మనశ్శాంతి లేకపోవడం అండ్ ఈ పర్సన్ గురించి ఆలోచించేవారు లేకపోవడం అలాంటిది ఏదో జరుగుతుందండి. ఓకే, ఈ పర్సన్ వైపు నుంచి వారి ఫ్యామిలీ మెంబర్స్ are other ఏదైనా ఉండొచ్చు, ఎఫర్ట్స్ అనేది చాలా ఉంటుందన్నమాట. కానీ తను ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా తనని పట్టించుకునే వారు ఈ పర్సన్ లైఫ్లో లేరండి. ఓకే, అండ్ మీరు ఏంటి అంటే ఈ పర్సన్తో ఉండడానికి మీరు ఎఫర్ట్స్ పెడతారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు సరిగా. ఓకే, సో కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే తనకి తెలుస్తుందన్నమాట, ఒక పర్సన్ దూరం పెడితే, ఒక పర్సన్ ఎంతో ఇష్టపడుతున్న పర్సన్ దూరం పెడితే ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుంది అనేది ఈ పర్సన్కి అర్థమవుతుంది. కాబట్టి ఈ పర్సన్ మీ వైపుకి తను రావాలి అని అనుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తను ఎంత ఎఫర్ట్స్ పెట్టినా, ఎంత కేరింగ్ చూపించినా, ఎంత లవ్ చూపించినా అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అదర్ ఏదైనా ఉండొచ్చండి. ఓకే, కానీ తనకి ఎలాంటి ఏంటంటే సంతోషం లేకపోవడం అనమాట. కాబట్టి ఈ పర్సన్ ఇంకా రిలేషన్షిప్ కూడా ఏం చేసుకోవాలి అనే ఆలోచన కూడా ఈ పర్సన్ ఉందన్నమాట. Okay, the hanged man. Okay, ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ హ్యాంగెడ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారండి. తను ఏంటంటే తన చుట్టూ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మీరు కానివ్వండి, తనకి ఎలా బ్యాలెన్స్ అనేది చేసుకోవాలో అర్థం కావడం లేదు ఈ పర్సన్కి. ఓకే, అది చూపిస్తుంది అనమాట. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అనమాట. ఓకే, ఇక్కడ సోల్మేట్ కార్డ్ వచ్చింది కదా. ఈ పర్సన్ మీకు ఏంటంటే తన లైఫ్లో మీరు ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటాను అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ ఒక బంగారం లాగా అండ్ మీరు చాలా మంచివారు అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీ మీద మీ పర్సన్కి మంచి ఒపీనియన్ అయితే ఉందండి. ఓకే, మీరు చాలా మంచివారు అండ్ మీరు ఒక బంగారం లాంటి వారు. అండ్ ఈ పర్సన్ వైపు నుంచి ఎన్ని తప్పులు ఉన్నా తనని ప్రతిసారి మీరు క్షమించి ఒక మదర్ కేరింగ్తో మీరు తీసుకుంటారనమాట. ఓకే, అలా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలని ఉందండి ఈ పర్సన్కి, అండ్ మీతో రీయూనియన్ కావాలని ఉంది. అండ్ ఈ పర్సన్ మ్యారీడ్ అండ్ మీరు కూడా కొంతమంది మ్యారీడ్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ అలాగే కొంతమంది మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీతో పాస్ట్లో మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు అండ్ మీ కిడ్స్ అండ్ మీరు సో బయటకు వెళ్ళి ఎంత బాగా ఎంజాయ్ చేశారు అదంతా ఈ పర్సన్ ప్రజెంట్ చాలా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా ఆలోచిస్తూ ఉన్నారు, ఆ రోజు ఇంత సంతోషంగా ఉన్నాము, ఇలా టైం స్పెండ్ చేసాము, ఎంత హ్యాపీగా ఉన్నాము, అలా ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారండి. ఓకే, నాకు తెలిసి మీ పర్సన్ వారి హౌస్లో డాగ్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. మేల్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్తో డీల్ అవుతున్నారా, తను యానిమల్స్ లవర్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మీ క్రష్ కూడా అయి ఉంటుందన్నమాట. చాలా ఇయర్స్ నుంచి, చాలా మనసు నుంచి పర్సన్ మిమ్మల్ని తను అబ్జర్వ్ చేస్తున్నారనమాట. ఓకే, మిమ్మల్ని ప్రపోజ్ చేస్తే ఎలా ఉంటుంది, అండ్ మీతో రిలేషన్షిప్లో వస్తే ఎలా ఉంటుంది, మీకు ప్రపోజ్ చేస్తే ఎలా ఉంటుంది, అండ్ మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే మీతో లైఫ్ ఎలా ఉంటుంది, అలా ఈ పర్సన్ మిమ్మల్ని అయితే స్టాక్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్ చూడండి, తనకి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది. అండ్ మీ పర్సన్ లైఫ్లో మీరు ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారండి ఈ పర్సన్. ఓకే, బయట తన లైఫ్ సిచ్యువేషన్, సొసైటీ అంతా ఆలోచించి తను ఉండొచ్చు మీకు దూరంగా, కానీ తన లైఫ్లో మీరు ఉంటే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ తన లైఫ్ పార్ట్నర్లో ఉండే క్వాలిటీస్ అన్నీ మీలో ఉండడము, అండ్ ఉంటే పార్ట్నర్ ఇలా ఉండాలి, అండ్ నాకు సరైన జోడి వీరే, అలా ఈ పర్సన్ ఫీల్ అవుతారనమాట. ఓకే, the hermit అనమాట. ఓకే, ఈ పర్సన్ తన లైఫ్లో తను ఒంటరిగా ఉంటున్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి, తను మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత తను ఒంటరిగా అయ్యాను అని కూడా ఈ పర్సన్ ఫీల్ అయి ఉంటారనమాట. ఇంకా తన జీవితం అంతా అయిపోయింది, తన జీవితం అంతా శూన్యం అయిపోయింది. అండ్ ఇంకా ఈ కనెక్షన్ గురించి తను ఏంటంటే ఎలాంటి డెసిషన్ తీసుకోవడానికి కూడా తనకి పాసిబిలిటీస్ లేకపోవడం అయితే ఉందన్నమాట. ఓకే, మేబీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని కానీ, లేదా మీరు మ్యారీడ్, మీ పర్సన్ కూడా మ్యారీడ్ పర్సన్, అలా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి కూడా ఉంటారనమాట. ఓకే, కానీ ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ మళ్ళీ ఈ కనెక్షన్లో తను ఎఫర్ట్స్ అనేది పెట్టాలి అనుకుంటున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ ఈ పర్సన్ నేను చెప్పాను స్టార్టింగ్లో, ఈ పర్సన్ మీకు టైమింగ్ అనేది ఇవ్వలేదండి, మిమ్మల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ కేర్ చేయలేదు, మీరు ఇంకా ఎక్కడికి వెళ్ళరు, మిమ్మల్ని పర్సన్ స్టార్టింగ్లో ఫ్లర్ట్ చేసి ఉంటారు బాగా. ఓకే, అండ్ వారి గ్రిప్లో మిమ్మల్ని ఉంచుకోవడానికి పర్సన్ నానా విధాలుగా ట్రై చేశారు. సో మీరు ఎప్పుడైతే ఈ పర్సన్కి మీరు ఫ్లర్ట్ అయ్యారో, మేబీ తన గ్రిప్లో ఎప్పుడైతే వెళ్ళిపోయారో అప్పటి నుంచి పర్సన్ తన రియల్ ఫేస్ మీకు చూపించడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం, అంటే తన కాన్ఫిడెన్స్ ఏంటిదంటే మీరు ఎక్కడికి వెళ్ళరు, తను ఎంత ఇగ్నోర్ చేసినా, తను ఏమన్నా, సో తనని వదిలి మీరు ఉండరు అనే కాన్ఫిడెన్స్ అనేది ఈ పర్సన్కి ఉందన్నమాట. ప్రజెంట్ కూడా అంతే అండి. ఓకే, సో అలాంటిది ఏదో చూపిస్తుంది. మేబీ మీరు ఈ పర్సన్ విషయంలో చాలా హర్ట్ అయి ఉంటారు ఏదైనా విషయంలో, ఇంకా ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసుకుందాము, ఇదంతా ఎందుకు, సో నా లైఫ్లో నేను హ్యాపీగా ఉంటాను అని మీరు అనుకుని ఉండొచ్చు. ఈ పర్సన్ని మీరు ఎప్పుడైతే దూరం పెట్టారో ఈ పర్సన్లో ఏంటంటే ఏదో ధైర్యం కోల్పోయిన వారిలాగా, ఇంకా తన జీవితంలో తను ఏదో ఒంటరి వారు అయినట్టుగా తను ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తన వ్యాన్స్ తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ అనేది ఉన్నాయండి పర్సన్ లైఫ్లో. ఓకే, తన హెల్త్ గురించి తను కేర్ తీసుకోకుండా తన ఫ్యామిలీ గురించి పర్సన్ చాలా కష్టపడతారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉంటారు ఈ పర్సన్. అండ్ ఫ్యామిలీ గురించి పర్సన్ చాలా ఆలోచిస్తారు అన్నట్టుగా కూడా చూపిస్తుందండి. ఓకే, మేబీ వారి మదర్ ఫాదర్ అలా ఉంటారనమాట. అండ్ మీరు మ్యారీడ్ పర్సన్తోనే డీల్ అవుతున్నారు అంటే వారి పార్ట్నర్ విషయంలో కూడా ఈ పర్సన్ చాలా కేర్ తీసుకుంటారనమాట. ఓకే, అండ్ వారి తర్వాతనే మీరు అన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం హర్ట్ చేసినట్టుగా ప్రవర్తించి కూడా ఉంటారనమాట. దానికి కూడా మీరు కొంచెం పెయిన్తో కూడా మీరు ఇంకా ఈ రిలేషన్షిప్ని మీరు మూవ్ ఆన్ చేసుకుందాము అండ్ మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా సో మీకు వాల్యూ లేదు ఈ రిలేషన్షిప్లో అని కూడా మీరు దూరం అవ్వాలి అని కూడా మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఇక్కడ సైన్స్ పర్పస్గా అండి వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ ఇక్కడ మిథునం, తుల, కుంభరాశి కూడా ఉంది. కానీ తక్కువ ఎనర్జీ అనేది ఉందండి మిథునం, తుల, కుంభరాశి. మిగతా సైన్స్ అనేది చాలా బాగుందన్నమాట. ఓకే, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వారికి డెఫినెట్లీ ఇక్కడ రీయూనియన్ చూపిస్తుంది. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి వారికి కూడా రీయూనియన్ చూపిస్తుంది. అండ్ వృషభం, కన్యా, మకర రాశి వారికి కూడా రీయూనియన్ అనేది ఉందండి. కానీ మిథునం, తుల, కుంభరాశికి చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు ఎవరో ఒక పర్సన్ చేతిలో మోసపోవడం, ఈ పర్సన్ని చాలా నమ్ముతున్నారు కానీ ఆ పర్సన్ వైపు నుంచి అండ్ ఆ రిలేషన్షిప్ని మీరు కాపాడుకోవడానికి కూడా చాలా ట్రై చేస్తూ ఉండొచ్చు. కానీ అపోజిట్ పర్సన్ ఏంటి మిమ్మల్ని ప్రతి విషయంలో హర్ట్ చేస్తూ ఉండడం లాంటిది జరుగుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, అలాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకే ఓకే అండి, ఇప్పుడు అన్ని రాసుల వరకు ఎలా ఉందో చూసేస్తాం. ఓకేనా, మీ లైఫ్లో ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ నుంచి మీకు ఏదో చిన్న గుడ్ న్యూస్ లాంటిది మేబీ నాకు చాలామందికి రిలేషన్షిప్కి సంబంధించి మెసేజ్ వస్తుందండి. ఓకే, మీ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమందికి 2 డేస్ లోపల మీ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ రావడం, మెసేజ్ రావడం, ఈ పర్సన్ మీతో మాట్లాడము అండ్ ఏదో క్లారిటీ కావాలనుకోవడము, రీయూనియన్ లాంటిది చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ లైఫ్లో తనకి హ్యాపీనెస్ అనేది లేదండి ఈ పర్సన్కి, అది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు అన్ని రాసుల వారికి కూడా చూసేస్తాను. అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈరోజు ఎలా ఉండబోతుంది యూనివర్స్. మేషరాశి వారు మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారంటే చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు మీరు. అండ్ మిథున రాశి వారు ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి మిథున రాశి వారు. అండ్ కర్కటక రాశి వారు, ఈరోజు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. సో నిర్ణయం విషయంలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అండ్ సింహరాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ మీ లైఫ్లో ఎవరైనా ఇద్దరు పర్సన్ ఉండొచ్చు, వారిద్దరిని కంపారిజన్ చేస్తూ ఉంటారనమాట, వారు రైటా వీరు రైటా అన్నట్టుగా. ఓకే. అండ్ కన్యా రాశి వారు, మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు. అండ్ చాలా బాధపడుతున్నారనమాట. మీరు నమ్మిన వారే మిమ్మల్ని చాలా మోసం చేస్తారనమాట. చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది, చాలా ఎమోషనల్గా ఉంటారు ఈరోజు, గుండె భారంతోనే ఉంటారనమాట ఈరోజు కన్యా రాశి వారు. అండ్ తులారాశి వారు చాలా సాడ్గా ఉన్నారండి మీరు తులారాశి వారు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారు అండ్ చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ ధనురాశి వారు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా రావచ్చు మీకు. అండ్ మకర రాశి వారు మీ కెరియర్లో మీరు చాలా బిజీ అయిపోతారు. అండ్ కుంభరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు మీరు. అండ్ మీనరాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం అండ్ షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది హెల్ప్ అవుతుంది. ఓకేనా? కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం మరి. బాయ్.